అక్కడ ఇంకా వెళ్ళలేదు, వాళ్ళు ఇంకా బంగారుపాళ్యం హడావుడిలో ఉన్నారా? ఇక్కడ పదిహేను వేల మందిని ఎంటేసుకుని తిరుగుతున్నాడని మీరు అంటుంటారు కదా.
అట్లాగేం లేదండి. వాళ్ళంతా ఏంటంటే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మే విధంగా తాడేపల్లి ప్యాలెస్లో లేదంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల ప్రకారంగా
విషం బాటిల్స్ నింపుకుంటున్నారా ఇప్పుడు, రెడీ చేసుకుంటున్నారా?
ఎందుకంటే ఇక్కడ ఇందాక చిన్నపరెడ్డి గారు ఒక మాట అన్నారు, నిన్నేదో మీరు సోషల్ మీడియా ట్రోలింగ్ గురించి చెప్పేసి అని అన్నారు, నాని పేరు నాని వంశీ గారు.
మొత్తం పేరు నాని గారు, కొడాలి నాని గారు, వంశీ గారు అందరూ ఒక చోట కలుసుకొని
అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, వాళ్ళు మాస్ లీడర్లు అయితే ఉండొచ్చు, ఒక జిల్లాకు సంబంధించిన నాయకులు అయితే ఉండొచ్చు, సన్నబడ్డారు అనుకోవచ్చు, బక్క చిక్కారు అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు అలవాట్లు తగ్గట్టుగా వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకొని వాళ్ళ బతికి బయటపడ్డారని కొంచెం సానుభూతి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకటి చెప్తున్నాను, వాళ్ళేమి సంఘ సంస్కర్తలు కాదు, వాళ్ళేమి అలా నియోజకవర్గాల్లో ప్రజలకు ఉద్ధరించున్నాడు.
same is the case with leaders from both of your parties also. మీరేం మినహాయింపేం కాదు, మీ దగ్గర అలాంటి కేసులుండి ఎదుర్కొని అరెస్ట్ అయిన వాళ్ళు కూడా రాజా రామ్మోహన్ రావు కాదు, గురజాడ అప్పారావులు కాదు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు కాదు.
సి
ఓకే,
సార్, దశాబ్ద కాలంగా ఇప్పుడు వచ్చిన తర్వాత, మేము గెలిచిన తర్వాత ఇప్పుడు ఈ సంవత్సర కాలంగా మీరు ప్రశ్నిస్తున్నారేమో.
ప్రశ్నించకూడదా? మీరే ప్రశ్నించాలా?
ఆహా కాదు సార్, మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు, మీరు ప్రశ్నించే హక్కు మీకు ఉంది సార్.
janasena మాత్రమే ప్రశ్నించాలి, ఇంకెవరు ప్రశ్నించకూడదు.
నేను ఇప్పుడు కూడా నేను అంటున్నాను, ప్రశ్నించే హక్కు మీకు ఉంది. బట్ నేనంటే అనేది ఏంటంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న నాయకులు ప్రజల మధ్యలో, వాళ్ళు ఇప్పుడు వరకు ప్రజలకి ఏం చేసింది లేదు. వాళ్ళు వాళ్ళ వరకు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మట్టి తవ్వకాలు కానీ, వాళ్ళ క్యాజినోలు కానీ, వాళ్ళు అక్రమంగా సంపాదించి భూములు లాక్కున్న విషయాలు కానీ ఇవన్నీ చూసుకుంటా ఉండంటే ఒకటా ఎక్కువ వాళ్ళ మచ్చలు వాళ్ళు చూసుకోకుండా ఇవాళ రోజు సార్ ఇవాళ రోజున వాళ్ళ ఇవాళ రోజున వాళ్ళ మచ్చలు వాళ్ళు తెలుసుకోకుండా మీడియా ముందుకు వచ్చి pawan kalyan గారు లాంటి వ్యక్తిని వాళ్ళు ప్రశ్నించే దమ్ముందా?
సార్ నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను, ఒకటే ఒక ప్రశ్న అడుగుతాను. ముందర వాళ్ళ మచ్చలు కడుక్కొని తర్వాత వచ్చి ప్రశ్నించాలంటారు.
వాళ్ళు ఏమో నిక్కర్సైన నాయకులు అయితే కాదుగా. వాళ్ళ భూదందాలేంటి? ఇరవై సంవత్సరాల క్రితం ఒక డొక్కు స్కూటర్ మీద పెట్రోల్ పెట్రోల్ కూడా డబ్బులు లేకుండా తిరిగిన వ్యక్తి ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్లకి ఎట్లా సంపాదించాడు?
మిమ్మల్ని ఎవరు వాళ్ళు సరే వాళ్ళ రైట్, అవన్నీ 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 అడుగుతురు కానీ నేను ఒక ప్రశ్న అడుగుతాను.
ఏదో పూలమ్మేడా పాలమ్మేడా? అడుగుతాం సార్, అడుగుతాం.
నెల్లూరు నెల్లూరు జిల్లాలో నెల నెల నలభై ఐదు కోట్లు మైనింగ్ నుంచి కూటమిలో ఎవరికి అంతున్నాయండి?
ఏమండి
కూటమిలో ఎవరికి అంతున్నాయి నలభై ఐదు కోట్లు మైనింగ్ మాఫియా నుంచి? తీయండి ఆ లెక్క కూడా తీసి దానికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇళ్ళ మాదిరే బోన్లో ఎక్కించండి.
చెప్తున్నాం కదా సార్, మేము ఇప్పుడు ఆల్రెడీ సార్ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్న తర్వాత మీరు పలుమార్లు కూడా మనం ఇక్కడ అనుకున్నాము,
ఎందుకంటే మీరు చెప్తుంటారు కదా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, ఒక్క నిమిషం అండి, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, రౌడీ షీట్ల మీద ట్యాక్స్ వేస్తాం అన్నారు. మీరు ఇంకా రౌడీ షీట్లే ఓపెన్ చేయలేదు. ట్యాక్స్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు కలెక్ట్ చేస్తారు? మీరు విశాఖపట్నం వారాహి బహిరంగ సభలో, జగదాంబ జంక్షన్లో జరిగిన బహిరంగ సభలో చెప్పారు, రౌడీ షీట్ల మీద ట్యా ట్యాక్స్ వేసి వసూలు చేస్తే ఏటా వంద కోట్లు కనీసం వస్తుంది. అంటే మన వార్షిక బడ్జెట్ రెండు లక్షల కోట్లు అంటే సగానికి సగం దాని మించే వస్తుంది. మీరు షీట్లే ఓపెన్ చేయకుండా ట్యాక్స్ ఎక్కడి నుంచి వసూలు చేస్తారు సార్ మీరు? దానికి విధి విధానాలు ఏమన్నా అనుకున్నారా అసలు ఇంతవరకు ప్రభుత్వం? కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను నేను.
కూటమి ప్రభుత్వం మీకు ఆల్రెడీ కూడా చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు కూటమిలో ఉన్న నాయకులు కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. మీరు ఆల్రెడీ మీరే మీ నోటితోనే మీరే చెప్తున్నారు కదా సార్ లెక్కలు. సార్ నూట అరవై నాలుగు మందికి డెబ్బై ఒక్క మంది వచ్చారు. ఆ డెబ్బై ఒక్క మందిని మళ్ళీ ఫిల్టరైజ్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు మంది వచ్చారని మీరే చెప్తారు. ఇవాళ రోజున వాళ్ళందరినీ హెచ్చరించి ఇవాళ రోజున మనం ఒక సుఖ ఒక మార్గం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం చూసుకుంటాం అంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు ఎందుకు ఓపెన్ చేయలేదనే కక్షపూరితంగా మనం చేద్దాం అనుకుంటున్నాం సార్.
కక్షపూరితం కాదు.
ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే కాదు సార్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే కాదు సార్.
ఇప్పుడు రౌడీ మీరు చెప్పిందే అడుగుతున్నామండి, అందుకని అడుగుతున్నా.
ఒకటి
అదే అక్కడ అందరూ రౌడీ షీట్లు ఉన్నారు, మీరేమన్నారు? రౌడీ షీట్లు చాలామంది ఉన్నారు, ఏదో ఆకు రౌడీ దగ్గర నుంచి వైట్ కాలర్ రౌడీ దాకా వీళ్ళందరి మీద ట్యాక్స్లు వేస్తా ఉన్నారు. ఏవి ఆ ట్యాక్స్లు ఏవి, ఆ డబ్బులు ఏవి? అది ఇస్తే రాజధాని కట్టుకోవడానికి పనికి వచ్చేవి కదా. మీరు మళ్ళీ ఆ వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళటం ఇవన్నీ అవసరం ఉండేది కాదు కదా.
సార్, ఇప్పుడు మా దాంట్లో వాళ్ళ గురించి చెప్పమంటారా, వాళ్ళ గురించి చెప్పమంటారా?
అందరి గురించి చెప్పండి, అందరి గురించి చెప్పాలి.
అందరి గురించి చెప్పాలిగా.
రౌడీ షీట్ల మీద ట్యాక్స్ ఏది ఇంతవరకు ఎందుకు వేయాల మీరు?
రౌడీ షీట్ల మీద ట్యాక్స్ ఏంటి సార్ మరి?
సరే, మీరు ఆలోచిస్తూ ఉండండి. ఒకసారి మస్తాన్ రావు గారు కూడా జాయిన్ అయ్యారు, వారి దగ్గరికి వెళ్దాం. మస్తాన్ రావు గారు, ఇండోసోల్ తాడికొండ ఏంటి కూటమికి సెగ తగులుతోందా? జనాల సెగ, సామాన్య జనాలు, ఆమ్ ఆద్మీ సెగ తగులుతోందా? ఆమ్ ఆద్మీ పార్టీ కాదు, ఒక సాధారణ పౌరుల సెగ తగులుతోందా? తిరగబడ్డారు నిన్న.